ఓం శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరం జూన్ నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు పంతొమ్మిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరం ప్రపంచ సమ్మేళనంలో జరిగినటువంటి సందేశం గురించి తెలుసుకుందాం. సాయిరామ్. శ్రీవారు తమ దివ్య బోధనను అనుగ్రహించుచు కొందరు సభ్యులు సమితుల నిబంధనలకు సంబంధించినటువంటి తమ సలహాలను సమాధానములను మీకు తెలిపిరి. అయితే నిబంధనలే ముఖ్యము కాదు. మానవులు వాంఛల వెంటనే పరిగెత్తుచూ అశాంతిలో పడి బాధపడుతురు. ఆ వాంఛలను అరికట్టి పవిత్ర సంకల్పములను హృదయ భూమిలో నాటి పవిత్ర మార్గములలో మనోవాక్కాయములు నడిపించే నిబంధనలు అవసరం. స్వామికి సంతోషమును ఉత్సాహమును అందింపాలనేటువంటి ఈ నిబంధనలు ముఖ్యము కావు. మీ ప్రబోధ ప్రప మీ ప్రబోధ ప్రచారములు ఆచరణ రూపముగానే ఉండవలెను. సమితుల సంఖ్య పెరగవలనే అభిలాష నాకేమాత్రము లేదు. సభ్యుల ఆచరణ చక్కబడవలనదే నా ఆశ అనేది. వైద్యులకు, లాయర్లకు వారి అధికార స్థానంలో అర్హతను కలిగించే శిక్షణా క్రమములున్నవి. అట్లనే సుఖశాంతులను సంపాదించే మార్గములను ప్రజలకు అందించు సంస్థలను నిర్వహించే మీకు కూడా కొన్ని శిక్షణా క్రమములున్నవి. ఆత్మతత్వమును సంపూర్ణముగా ఎరిగిన వారికి బోధ అవసరము. ఏమీ తెలియని అమాయకులకు అది వ్యర్థము. వెలుతురులో త్రాడు త్రాడుగానే కనపడను, చీకటిలో త్రాడే కనపడదు. అయితే సంధ్యా సమయమున త్రాడును చూచి పాముని భయపడుదురు. భయభ్రాంతులు సందేహములు ఉండినా పూర్తి జ్ఞానము లేదు, పూర్తి అజ్ఞానము లేదు అని నిశ్చయించవచ్చు. అట్టి వారికి ఆధ్యాత్మిక బోధ అవసరము. ఆ బోధకు నామస్మరణమే పునాది. మీరాబాయి నామమును నామ రత్నమని పేర్కొనిరి. దాని విలువ తెలిసిన వారందరూ దాన్ని హృదయంలో భద్రముగా దాచుకుందరు. కలియుగమున నామ సంకీర్తనమే తరుణోపాయము. నామ సంకీర్తనములో భావకీర్తనము అనగా మధురభావము, శాంతభావము, దాస్యభావము, వాత్సల్యభావము మొదలైనవి. రెండవది గుణకీర్తనము, మూడు లీలాకీర్తనము, నాలుగు నామ సంకీర్తనము అనే వివిధ మార్గములు ఉన్నవి. అన్ని నామములు ఒక పరమాత్మనివే. శివ, కేశవ అనేటువంటి భేదమును పెంచి ద్వేషాసూయలకు చోటివ్వటము మూర్ఖత్వము. హరిహర ఈ రెండు నామములు అర్థం ఒకటియే అన్నారు. ఇప్పుడు ఇచ్చట ప్రపంచమునందలి అన్ని మతస్థులు సమావేశమైనారు. ఇట్టి ప్రపంచ సమ్మేళనము ఏ అవతార కాలమందు జరగలేదు. రామావతారములో చక్రవర్తి స్థానం వలన ప్రజల భక్తి విశ్వాసమును కొంతవరకు సంపాదించ సంభవించెను. కృష్ణావతారములోనూ అంతయే. అయితే ఈ కలియుగమున ప్రజలలో ఆస్తికత్వమే క్షీణించి ఉండగా వేరు విధముకు ఎట్టి అధికార బలము పైనను ఆధారపడక కేవలము దివ్యశక్తి వలనే అందరి హృదయములను ఆకర్షించు స్వామి యొక్క స్వరూపమును మీరు స్పష్టముగా తెలుసుకునవలెను. నేను సామాన్య మానవుని వలె అందరితో పాటు తిరుగుతూ మాట్లాడుతూ ఉండు చూచా మాట్లాడుతూ ఉండడు చూచి నా నిజస్వరూపమును మీరు తెలుసుకొనలేకున్నారు. నా నిజతత్వమును మీకు వెల్లడించున్నాను. సర్వదేవతా స్వరూపమే నా నిజ స్వరూపము. ఆ పరతత్వమే కలియుగమున ఈ సత్యసాయిగా అవతరించినది. సనాతన ధర్మమును ఉద్ధరించి సత్యమును నిలబెట్టి అసత్యమును అణగద్రొక్కి అఖిల మానవులకు ఆనందమును గూర్చి రక్షించుట కొరకే ఈ అవతారము. త్వరలోనే ఈ సాయి సంకల్పము నెరవేరును. ఈ దినమే అమెరికాలోని రెండు మహావిశ్వవిద్యాలయముల నిలయముల అధికారులు నా రాకకై ప్రార్థించి పత్రములను ప్రతినిధుల ద్వారా అందించిరి. ఆఫ్రికాలో ఉన్నటువంటి సత్యసాయి సేవా సమితి సభ్యులు కూడా స్వామి రాకకు అన్ని విధముల సిద్ధతలను చేసి వేచి ఉన్నారు. కాబట్టి చిక్కిన సదవకాశమును సార్థకపరుచుకొని మీరందరూ స్వామి ఆజ్ఞను శిరసావహించి క్రమశిక్షణను పాలించి సర్వజన సమాన ప్రేమను పెంచి మీ మీ ఆత్మోన్నతిని సాధించి ఇతరులకు ఆదర్శకులుగా ఉండి తరింతురుగాక. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్. జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.